ఒక చిన్న గ్రామంలో నరేష్ అనే ఒక పేద రైతు ఉంటాడు. ఈయన చాలా కష్టపడతాడు సంపాదించడానికి. అయితే ఒకరోజు ఆయన దగ్గరున్న కొన్ని నాణేలను అయితే లెక్క పెడుతుంటాడు. కానీ ఆయనకు తెలుసు అవి ఏ మాత్రం కూడా సరిపోవని. అయితే ఆయన ఇంట్లోకి వెళ్ళి ఏమైనా సరుకులు ఉన్నాయా అని చూస్తాడు. కానీ ఇంట్లో ఏ మాత్రం కూరగాయలు అయితే ఉండవు. చేసేదేమీ లేక ఇక సంతకైతే వెళ్తాడు ఏమైనా కొనుక్కుందామని. అక్కడ అన్ని చోట్ల తిరుగుతాడు. కానీ ఆయనకి ఏమి దొరకవు. అయితే ఒక దగ్గర నరేష్కి ఒక అందమైన ఆవు అయితే కనిపిస్తుంది. కానీ ఆయన దగ్గర నాణేలు అయితే కొన్నే ఉంటాయి. కానీ ఆ నరేష్కి ఆవు అనేది చాలా నచ్చుతుంది. ఆవు కూడా నరేష్ని చూడంగానే చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే నాకు ఒక కొత్త యజమాని రాబోతున్నాడని. అయితే నరేష్ యజమానితో ఇలా అంటాడు, నేను ఈ ఆవుని కొనుక్కోవాలనుకుంటున్నాను, నువ్వు ఈ ఆవుని ఎంతకు అమ్ముతావని. అయితే యజమాని ఇలా అంటాడు, నీకు తోచినంత ఇవ్వు, ఎందుకంటే నాకు డబ్బు అవసరం ఉండడంతో ఈ ఆవునైతే అమ్ముతున్నా అని అంటాడు. సరే అని నరేష్ ఆవునైతే కొనుక్కొని ఇంటిని తీసుకొని అయితే వెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఆవుని ఊరంతా తిప్పుతాడు. ఎందుకంటే ఊర్లో నరేష్ని ఎవ్వరు ఇష్టపడేవారు కాదు. కానీ నరేష్కి ఊర్లో ఉన్నవారంటే చాలా ఇష్టం. కానీ ఆయనతో ఎవ్వరు మాట్లాడేవాళ్ళు కాదు. అయితే నరేష్ ఆవుని తిప్పుతుంటే ఊర్లో పిల్లలంతా చాలా సంతోషిస్తారు ఆవుని చూసి. ఇక నరేష్ ఆవుని చాలా ప్రేమగా చూసుకుంటాడు. ఆవుకి ఏమాత్రం రోడ్లు రానివ్వకుండా చాలా బాగా చూసుకుంటాడు. నరేష్ ఆవుతో ఇలా అంటాడు, నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను అని అంటాడు. ఈ రోజుతో నీ పేరు గౌరీ అని కూడా అంటాడు. ఆవుకి ఆ పేరు చాలా నచ్చుతుంది. నరేష్ ఎంత ప్రేమగా చూసుకుంటాడంటే ఆవుకి ఎలాంటి లోటు రానివ్వడు. ఇంకా ఆవుతో ఎక్కువ పని కూడా చేపించేవాడు కాదు నరేష్. ఇక నరేష్ ఇలా అంటాడు, నా జీవితంలో ఏదైనా మార్పు రావాలంటే అది నీ వల్లనే అవుతుంది గౌరీ. ఎందుకంటే నేను చాలా పేదవాడిని, నీ వల్ల నా జీవితం మారుతుందంటే నేను చాలా సంతోషిస్తాను గౌరీ అని అంటాడు. అప్పుడు ఆవు ఇలా మనసులో అనుకుంటుంది, నేను నరేష్ జీవితాన్ని ఎలాగైనా మార్చాలి అని అనుకుంటుంది. అప్పుడు నరేష్కి తెలిసింది ఏంటంటే గౌరీ త్వరలో తల్లి కాబోతుంది అని. అప్పుడు నరేష్ అనుకుంటాడు, గౌరీ పాలు అమ్మి నేను ఎంత కొంత డబ్బులు సంపాదించాలని. కొన్ని రోజుల్లో గౌరీకైతే ఒక దూడైతే పుడుతుంది. ఆ తర్వాత గౌరీ చాలా పాలనైతే ఇస్తుంది. ఆ పాలని అమ్మి నరేష్ చాలా డబ్బులను అయితే సంపాదిస్తాడు. ఊర్లో కూడా అందరూ నరేష్ దగ్గరికి వచ్చి పాలనైతే కొనేవాళ్ళు. ఎందుకంటే నరేష్ ఎలాంటి కల్తీ పాలైతే అమ్మేవాడు కాదు. ఊర్లో ఎవరికైనా కానీ ఏమైనా సహాయం కావాలన్నా కూడా నరేష్ దగ్గరుండి సహాయం చేసేంత స్థాయికి అయితే వస్తాడు. ఒకరోజు ఆయన దగ్గరున్న నాణేలు అయితే లెక్క పెడుతూ ఉంటాడు. అవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన జీవితంలోకి గౌరీ అనే ఒక ఆవు రావడంతో ఆయన జీవితమే మారిపోతుంది. ఆయన ముందు పేదవాడిగా ఉన్నప్పటికీ ఇప్పటికీ కొంచెం కొంచెం ధనవంతుడిగా అయ్యాడు. ఊర్లో ముసలి వాళ్ళకి ఉచితంగా పాలన అయితే ఇచ్చేవాడు. ఎందుకంటే వాళ్ళకి సహాయం చేసేంత స్థాయికి వెళ్ళాడు కాబట్టి. ఇక నరేష్ ఆయనకి ఇష్టమైన చొక్కాలను అయితే కొనుక్కోవడం కూడా ప్రారంభించాడు. ఆయన జీవితం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మారడం అయితే ప్రారంభించింది. ఆయన కొత్త ఇంటిని కూడా నిర్మించాడు. గౌరితో నరేష్ ఇలా అంటాడు, నా జీవితంలో నువ్వు రావడం వల్ల చాలా మార్పులు వచ్చాయి. నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను. నువ్వు నాతో ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని అంటాడు. గౌరి కూడా మనసులో ఇలా అనుకుంటుంది, ఇలాంటి యజమాని దొరకడం నా అదృష్టం. ఎందుకంటే ఎవరైనా కానీ చాలా కష్టమైతే పెడతారు, కానీ ఈ యజమాని నన్ను ఏ రోజు కష్టపెట్టలేదు అని. ఆ నరేష్ ఆయనకు వచ్చిన లాభాల్ని గౌరికి అయితే చూపిస్తూ ఉంటాడు. నరేష్ గౌరి కోసం కొత్త నీటి గుండాన్ని అయితే ప్రారంభిస్తాడు. ఇలా నరేష్ గౌరీ చాలా ప్రేమగా ఉండడం అయితే ప్రారంభించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ చేసి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే వస్తూ ఉంటాయి.